ఉద్యోగం కోసం కథ. రచన డాక్టర్ CSGKrishnamacharyulu. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఆర్ముగం విశ్వవిద్యాలయంలో ఉపాధ్యాయుల ఎంపిక కోసం ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి. పక్కనే ఉన్న సెనేట్ హాల్లో అభ్యర్థులు తమ వంతు కోసం ఎదురు చూస్తున్నారు. వారిలో ఆ విశ్వవిద్యాలయంలోనే ఎంబీఏ చేసి ఆ తర్వాత డాక్టరేట్ పట్టా సాధించిన చక్రవర్తి కూడా ఉన్నాడు. అశాంతితో అటు ఇటు కదులుతున్న అతన్ని గమనించిన ఒక సమీప అభ్యర్థి, నువ్వు ఈ విశ్వవిద్యాలయ విద్యార్థివే కదా, పోస్టు నీకే ఇస్తారు, ఎందుకలా ఒత్తిడికి గురవుతున్నావు అని మృదువుగా అడిగాడు. అలాంటి గ్యారంటీ ఏమీ లేదు. అందరికీ సమాన అవకాశాలు ఇవ్వాలన్నది మా వీసీ విధానం. అందువల్ల ఇక్కడున్న ఎవరైనా సెలెక్ట్ కావచ్చు. ఇంటర్వ్యూలో ఉన్నది ప్రొఫెసర్ కృష్ణమూర్తి గారని విన్నాను. నీ పిహెచ్డి గురువుగారే కదా, ఆయన నీకు సహాయం చేయడా? ఆయన విలువలు పాటించే వ్యక్తి. ఎవరు బాగా ఇంటర్వ్యూలో సమాధానాలిస్తారో వాళ్ళనే సెలెక్ట్ చేస్తారు. అలాగైతే నువ్వు వేరే ప్రయత్నాలు చేసి ఉండాల్సింది. చక్రవర్తి సమాధానం చెప్పేలోపు ఆ అభ్యర్థి వంతు వచ్చింది. అతనికి ఆల్ the best చెప్పి చక్రవర్తి గతంలోకి వెళ్ళాడు. చదువుకునే రోజుల్లో కష్టపడి చదివితే మంచి ఉద్యోగం వస్తుందన్న ఆశ విద్యార్థిని శ్రమపడేలా చేస్తుంది. అటువంటి ఆశే చక్రవర్తి ఎదుగుదలకు కారణమైంది. చక్రవర్తి ఒక పేద వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాడు. చదివింది తెలుగు మీడియంలో అయినా ఇంగ్లీషు భాషపై పట్టు సాధించాడు. బోధనా వృత్తిపై కాంక్షతో ఎంబీఏ చేసి వ్యాపార సంబంధమైన ఉద్యోగాలకు వెళ్లకుండా పిహెచ్డి చేశాడు. ఆ తర్వాత యూజీసీ నెట్ పరీక్షలో ఉత్తీర్ణుడయ్యాడు. అలా ఒక యూనివర్సిటీ ఉపాధ్యాయునిగా ఎన్నిక కావడానికి అవసరమైన అర్హతలన్నీ సాధించిన తరుణంలో ఉద్యోగాల ప్రకటన వచ్చింది. అవకాశం వచ్చిందన్న ఆనందం ఒక పక్క, అది తనకు దక్కుతుందో దక్కదో అన్న శంక మరొక పక్క. అతడి మనస్సు సందిగ్ధతకు గురైంది. నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వహించు, ఫలితం దేవునికి వదిలిపెట్టు అని మనసులో అనుకుంటూ దరఖాస్తు ప్రక్రియ పూర్తి చేశాడు. ప్రొఫెసర్ కృష్ణమూర్తి ఆశీస్సులు తీసుకుని దరఖాస్తుని యూనివర్సిటీకి పంపాడు. దరఖాస్తు చేసిన 2 నెలల తర్వాత ఇంటర్వ్యూలు ఎప్పుడు పెడతారో కనుక్కుందామని చక్రవర్తి ప్రొఫెసర్ గారింటికి వెళ్ళాడు. ప్రొఫెసర్ గారి భార్య సౌజన్య స్కాలర్లను తల్లిలా ఆదరిస్తుంది. అతన్ని చూసి ఆమె, మీ ఊరు వెళ్ళావా? అమ్మా నాన్న బాగున్నారా? నీకు ఉద్యోగం వచ్చేస్తే వాళ్ళని ఇక్కడికి తీసుకుని వచ్చేయచ్చు అని అంది. చక్రవర్తి మాటలు విని కృష్ణమూర్తి బయటకు వచ్చారు. నీకోసమే చూస్తున్నాను. సెలక్షన్ చాలా కష్టమయ్యేటట్లుంది. దాదాపు 100 అప్లికేషన్స్ వచ్చాయి. ఉత్తర దక్షిణాల ప్రభావం కూడా ఎక్కువగా ఉందని తెలిసింది. నీకెవరైనా మంత్రులు తెలుసా?
దీనవదనంతో చక్రవర్తి, మంత్రులెవరూ తెలియదు సార్. నా స్నేహితుడు ఎకనామిక్స్లో ఉద్యోగానికి అప్లై చేశాడు. ఒక దళారీని కనుక్కుంటే కనీసం 25 లక్షలు ఇవ్వాలన్నట్ట. మీ ఊరి సర్పంచి ద్వారా మీ నియోజకవర్గం మినిస్టర్ ఉత్తరం సంపాదించుకొనిరా. అలాగే సార్ అని చక్రవర్తి ప్రొఫెసర్ గారికి ఆయన భార్యకి నమస్కరించి వెళ్ళిపోయాడు. చక్రవర్తి ఒక 10 రోజుల పాటు తన వంతు ప్రయత్నాలు చేశాడు. అవేవీ ఫలించకపోవడంతో నిరాశతో ప్రొఫెసర్ గారిని కలిసి తన వేదనను వెళ్ళగక్కాడు. డబ్బే సార్ అధికారుల్ని, రాజకీయ నాయకుల్ని శాసించేది. నా దగ్గర అది లేదు. మా సర్పంచి, మంత్రి పర్సనల్ సెక్రటరీ, చివరికి మంత్రిగారు అందరూ అంతో కొంతో ఇచ్చుకోవాలన్నారు. వీరికి డబ్బులిచ్చే బదులు దళారీకిస్తే గ్యారంటీ ఉంటుందని నాన్న అప్పు కోసం ప్రయత్నించాడు. అది కుదరక నా పెళ్లి చేస్తే కట్నం వస్తుందని ఆశించాడు. ఆడపిల్లలు IT అబ్బాయిల్నే చేసుకుంటామనడంతో నాన్న నేను విసిగిపోయాం. అతను చెప్పిందంతా విన్న ప్రొఫెసర్ గారు, నీ ప్రతిభే నీకు శ్రీరామరక్ష, బాగా ప్రిపేర్ అయ్యరా అని అన్నారు. గత జ్ఞాపకాల చేదు అతని మనసును కలిచివేసింది. అంతలోనే ప్రొఫెసర్ గారి శిష్యవాత్సల్యం, ప్రతిభ పట్ల ఆయనకున్న అభిమానం గుర్తుకు వచ్చి ఒత్తిడిని అదుపులోకి తెచ్చుకున్నాడు. ఇక నా వంతు వస్తుందని అతను అనుకుంటూ ఉండగా పిలుపు వచ్చింది. ఆ తర్వాత ఒక గంటలో అతను ఎంతో ప్రతిభావంతంగా ఇంటర్వ్యూ చేయడం, ఆ తర్వాతి నెలలో అతను ఉద్యోగంలో చేరిపోవడం జరిగిపోయాయి. ఆనందోత్సాహాలతో పొంగిపోతూ తిరుగుతున్న చక్రవర్తికి తెలియని విషయం ఒకటుంది. ఆ రోజు అతడు వెళ్ళిపోయాక సౌజన్య భర్త దగ్గర కూర్చుని, మీరు నాకు నచ్చడం లేదు, సహాయం చేయాల్సిన మీరు చేతులెత్తేసినట్లు మాట్లాడడం న్యాయమా అని అడిగింది. ఇంతకన్నా ఏం చేయను అన్నారాయన. మీరు తలుచుకుంటే ఆ అబ్బాయికి జాబ్ ఇప్పించగలరు అంది. భార్య మాటల్లో ధ్వనిస్తున్న నిరసనని గమనించిన ఆయన ఆప్యాయంగా ఆమె తల నిమురుతూ, తల్లిలా ఆలోచిస్తున్నావు, మెరిట్ ప్రకారం అతనికి జాబ్ ఇచ్చి తీరాలని వీసీకి చెప్పాను. ఆయన కూడా ఆ జాబ్ నాకు వదిలేశాడు. అందువల్ల అతనికి జాబ్ ఖచ్చితంగా వస్తుంది అని అన్వయంగా చెప్పాడు. మరి ఆ మాట చెప్పక ఇంత ఇబ్బంది పెడుతున్నారెందుకు? నేను తండ్రిలా ఆలోచించాను గనుక. తేలిగ్గా దొరికిన వాటి పట్ల మనకి గౌరవం ఉండదు. ఒక జాబు తెచ్చుకోవడానికి ఈనాడు యువత ఎంత కష్టపడుతున్నారో, ఎన్ని తలలు తాకట్టు పెడుతున్నారో అనుభవం మీద తెలిస్తే అతనికి ఉద్యోగం పట్ల శ్రద్ధ, తండ్రి పట్ల ప్రేమ, నా పట్ల కృతజ్ఞత ఉంటాయి. అంతేకాదు, స్వశక్తి మీద నమ్మకం పెరుగుతుంది. భర్త మాటలు విన్న సౌజన్య, ఔరా ఎంత తెలివి అని భర్త భుజాల మీద ప్రేమగా తలవాల్చింది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.